నిజంగా ఈ సంఘాన్ని గురించి వింటున్నప్పుడు, ఆ సంఘ చరిత్ర గురించి పాస్టర్ గారితో మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యం వేసింది, చాలా ఆనందం వేసిందండి నాకు. ఎందుకంటే ఏంటి జీసీసీలో మొట్టమొదటి ఏమంటే చర్చి, ఇంత అధికారికంగా మొట్టమొదటి చర్చి ఇదే కావటం జీసీసీలో, అది నిజంగా చాలా అద్భుతం. అందులో మీరుండటం, గల్ఫ్ కంట్రీలో నిజంగా ఇంత స్వేచ్ఛ ఇచ్చారు అని అంటే, పైన నేను సెలవు చూసి ఆశ్చర్యపోయానండి. ఏంటి మనం ఉన్నది ఈ గల్ఫ్ దేశమేనా అనిపించింది నేను చూ ఆ క్రాస్ చూడగానే. మన ఇండియాలో సెలవు పెట్టకపోయినా చర్చి అంటే చాలండి వచ్చేసి మీకు పర్మిషన్ ఉందా, మీకు తెలుసు, వీడియోలు చూస్తుంటారు, మీకు ఎవడు పర్మిషన్ ఇచ్చాడు ఏంటి. మన దేశంలో మన దేశంలో మన చుట్టూ ఉన్నవాడే, మనతో తిన్నవాడే, తిరిగినవాడే వచ్చేసి నీకు ఎవడు పర్మిషన్ ఇచ్చాడు ఇక్కడ అంటాడు. ఇది మన దేశం కాదు, ఇది కంప్లీట్గా అరబ్ దేశం, ముస్లిం దేశం అయి ఉండి కూడా ఇంత ధైర్యంగా ఇంత స్వేచ్ఛగా పైన సెలవు పెట్టుకొని నిజంగా ఆరాధన చేసుకుంటున్నారంటే నిజంగా ఈ దేశాన్ని ఏలుతున్న రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజంగానంటే హ్యాట్సప్ చెప్పాలండి ఆ రాజుగారికి. అది సామాన్యమైన విషయం కాదండి ఇది.